ఓ అజయ్, నువ్వా? రా.
మిస్టర్ ఇంద్రనాథ్, నీ మర్యాద కోసం నేను ఇక్కడికి రాలేదు. నీతో పర్సనల్ గా మాట్లాడదామని వచ్చాను.
ఓ షూర్, why not. అయినా ఇక్కడ మన ఇద్దరే ఉంది, కూర్చో.
అక్కర్లేదు. చూడు, నేను ఏ విషయం మాట్లాడినా స్ట్రైట్ గా మాట్లాడతాను, డొంక తిరుగుళ్ళుండవు.
చెప్పాలనుకుంది స్ట్రైట్గానే చెప్పు.
ఓకే. సునీల్ వర్మ నిర్దోష అన్న విషయం నీకు తెలుసు, నాకు తెలుసు. వెన్నుపోటు పొడిచి కెప్టెన్ అయిన నువ్వు కనీసం ఎప్పటికైనా నిజం ఒప్పుకొని సునీల్ వర్మ నిర్దోష అన్న విషయం నిలబెట్టు. లేకపోతే నా దగ్గర ఉన్న ఆధారాలతో నిన్ను నీ ముఠాని చట్టానికి అప్పగించాల్సి వస్తుంది.
ఏం మాట్లాడుతున్నావు? అంతమంది సభ్యులున్న బోర్డు తీసుకున్న నిర్ణయం తప్పంటావా? అయినా ఎవరితో మాట్లాడుతున్నావు? The great Indian captain ఇంద్రనాథ్తో మాట్లాడుతున్నావు. సునీల్ వర్మ దోషి. అయినా సాక్ష్యాధారాలంటూ నన్ను బ్లాక్మెయిల్ చేయడానికి వస్తావా? How dare you, get out from here.
అయితే ప్రాబ్లం ఫేస్ చేయడానికి రెడీగా ఉండు. చెక్మేట్.
ఏమండి, మీకు ఫోన్.
హలో
ఇంద్రనాథ్, జరగబోయే మ్యాచ్ల్లో బ్యాటింగ్ ఆర్డర్ చాలా హై లెవెల్లో ఉంది. ఏం చేస్తావో మరి, అంతా నీ చేతుల్లో ఉంది. జాగ్రత్త, నీ షేర్ మా దగ్గర రెడీగా ఉంది, వచ్చి తీసుకోపో. ఓకేనా?
ఓకే ఓకే డియర్, ఇక నుండి మనకి ఏ కొరతలు ఉండవు. నీకేం కావాలో కోరుకో, నీ కోరికలన్నీ తీర్చేస్తాను. హలో, ఎవరు మాట్లాడేది? ఓహో రహీం, ఏంటి విషయం? అయినా నేను ఆనందంగా ఉన్నానన్న విషయం నీకెలా తెలుసు? అవును, ఏంటి నువ్వు మాట్లాడేది?
ఏం జరిగిందండి? ఫోన్ చేసింది ఎవరు?
రహీం మనందరినీ చంపడానికి ప్లాన్ చేస్తున్నాడు.
ఏమన్నాడు? ఏమండి, మీకు అసలు ఏమైందండి? ఇలా ఎందుకు మారిపోతున్నారు? నాకు ముందు నుంచి భయంగానే ఉంది. ఈ బెట్టింగ్లు, మ్యాచ్ ఫిక్సింగ్లు, డాన్లు, వాళ్ళతో సంబంధాలు ఇవెప్పటికైనా ప్రాణం మీదకి తెచ్చి పెడతాయి. ఒక మంచి మనిషి అయిన సునీల్ వర్మకి నమ్మక ద్రోహం చేశారు. అదే ఈవేళ మీ పాలిట శాపమైంది. భగవంతుడు ఎప్పుడూ చెడ్డ వాళ్ళకి మేలు చేయడండి. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ప్లీజ్ ప్లీజ్.
అజయ్, నేను ఇంద్రనాగ్ మాట్లాడుతున్నాను. ఫోన్ పెట్టేకు. తప్పకుండా అజయ్, నేను తప్పకుండా చేస్తాను.
ఇంద్రనాథ్, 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 బాబు, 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 ఏమైంది? బాబు, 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 బాబు. రహీం!